హాయ్ అండి, welcome to my mini vlog. నేను యూట్యూబ్ వీడియోస్ చేయటం మానేయాలనుకుంటున్నాను. అవునండి, మీరు విన్నది నిజమే. ఇంకా వీడియోస్ చేయను. వ్యూస్ వచ్చినా పర్వాలేదు, రాకపోయినా పర్వాలేదు. నేను యూట్యూబ్ ద్వారా డబ్బులు వస్తాయని తెలియకముందు వీడియో ఒకటి యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. మా ఆద్యంది ఒక వీడియో, తనకప్పుడు సిక్స్ మంత్స్. యూట్యూబ్లో వీడియోస్ పెట్టాలని తెలిసి తెలియని టైంలోనే యూట్యూబ్ స్టార్ట్ చేశాను. కానీ దాని మీద అవగాహన లేకపోవడంతో ఇంకెప్పుడూ వీడియోస్ అప్లోడ్ చేయలేదు. మళ్ళీ సిక్స్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు స్టార్ట్ చేశాను. ఇప్పుడు కూడా నాకు అంతగా తెలియదు యూట్యూబ్ నుంచి మనీ వస్తుందని. ఏదో సరదాగా స్టార్ట్ చేశాను. ఎందుకు యూట్యూబ్ మానేయాలనుకుంటున్నాను అంటే మా ఫ్యామిలీలో ఎవరు ఇప్పటివరకు సోషల్ మీడియాలో లేరు, నేనే ఫస్ట్ అనమాట. యూట్యూబ్లో స్టార్ట్ చేయాలి అంటే ఫ్యామిలీలో ఒకరైనా ఎవరైనా యూట్యూబ్లో ఫేమస్ అయ్యి ఉంటే వారి ద్వారా మనం కూడా ఫేమస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. వీడియోస్ తీసేవారు ఉండాలి, ఎంకరేజ్ చేసేవారు ఉండాలి. కానీ నాకు ఎవరూ సపోర్ట్ లేరు. మా బాబాయ్ వీడియో తీయడానికి ఆయన ఏమో డ్యూటీలో ఉంటారు. నేను యూట్యూబ్ మానేయడానికి ఇంకొక మెయిన్ రీజన్, నా పిల్లలకి నేను దూరం అయిపోతున్నాను అనే ఫీలింగ్ వస్తుంది నాకు. వాళ్ళ నాన్న డ్యూటీలో ఉంటారు, నాన్న ప్రేమ కొంచెమే ఉంటుంది. పిల్లల బాధ్యత సింగిల్ పేరెంట్గా నేను తీసుకున్నాను కాబట్టి వారి బాధ్యత నాదే. యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు పిల్లలతో ఆడుకునేదాన్ని, చదివించేదాన్ని, బయట అలా తిప్పి ఆడిపించేదాన్ని, చదువులో హెల్ప్ చేసేదాన్ని, వారికి ఇష్టమైనవి వండి పెట్టేదాన్ని. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఈ పనులన్నీ చేస్తున్నాను, కానీ ఆ పనుల్లో నాకు ప్రేమ, బాధ్యత, ఇంట్రెస్ట్ కనిపించడం లేదు. మీకు డౌట్ రావచ్చు, ఎంతమంది పిల్లలతో చేసుకోవడం లేదని. కానీ ఎవరిష్టం వారిది కాబట్టి ఎప్పుడూ ఫోన్ పట్టుకొని వీడియోస్ ఎడిటింగ్, ఎప్పుడూ ఫోన్ పట్టుకొని కూర్చోవడం ఇష్టం లేదు. అందుకేనండి నేను యూట్యూబ్ మానేయాలనుకుంటున్నాను. మరి నా నిర్ణయం మంచిదో కాదో మీరే కామెంట్ చేయండి. మీరు ఎవరైతే యూట్యూబ్ స్టార్ట్ చేశారో మీరందరూ యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే కోరుకుంటున్నాను. మీ సక్సెస్సే నా సక్సెస్. మరి ఇంకా ఉంటానండి, బాయ్ బాయ్. మీకు అందరికీ కూడా all the best. Bye bye YouTube.